హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మేము బీరకాయలో ఎగ్ వేసి ఇలా ఫ్రై చేసాము. పొడి కూరలాగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి ఏ విధంగా చేయాలో చూద్దాం. నేనైతే 2 బీరకాయలను అయితే తీసుకున్నాను. వీటిని మనం నీట్గా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, 2 ఎగ్స్, ఇలా బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, ఇంకా కర్రీ లీవ్స్ ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము బ్లెండర్ తీసుకొని అందులో పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి, చిన్న చిన్నగా చేసుకొని. ఈ కర్రీలో పచ్చికారం వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది, ఎండుకారం అయితే అసలు బాగోదు. ఇంకా కొన్ని కొన్ని కూరల్లో అయితే మనం పచ్చిమిర్చి వేసుకొని చేస్తేనే చాలా బాగుంటుంది. ఆ కర్రీలో మనము ఎండుకారం వేస్తే అంత టేస్ట్ అనిపించదు. మరి పచ్చిమిర్చి మనం ఇంట్లో వేసుకున్నాక కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే తక్కువ పడితే మళ్ళీ కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ మిర్చికి సరిపడా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనమైతే దీన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. 1.5 కంటే కొంచెం తక్కువ వేసాను ఆయిల్. మీరు కూడా మీ బీరకాయల క్వాంటిటీని బట్టి ఎంత ఆయిల్ పడుతుందో అంత అయితే వేసుకోండి. మనకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది చూడండి. ఇంకా ఇందులో నేను పోపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఎక్కువగా నేను ఇవే యూజ్ చేస్తాను పోపు గింజలు లాగా. ఇవి అయితే కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కొద్దిగా వేగాక అందులో కర్రీ లీవ్స్ కూడా వేసాను. ఆ తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన అయితే పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి ఆయిల్లో. ఇవి మనకు అన్నీ వేగిన తర్వాత ఇందులో సరిపడా అంత పసుపునైతే వేస్తున్నాను. పసుపు వేసుకొని ఒకసారి అయితే మనం ఈ విధంగా కలుపుకుందాం. ఇవన్నీ కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి ఫస్ట్ ఆయిల్లో. ఆ తర్వాత కొద్దిగా ఇంగువ పొడిని అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా పొడి వేసి మాత్రం మనము మంచిగా ఆయిల్లో అది వేగనివ్వాలి. ఈ తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను అయితే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం బీరకాయలని వేసి అయితే మనం కలపాలి. బీరకాయలు మాత్రము కొంచెం లేతగా ఉండాలి, గింజలు ఉంటే బాగుండదు. ముదిరిపోయినవి అయితే మనం కొద్దిగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి గింజలు తీసేసి. లేతగా ఉన్నాయి అయితే అవి త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ లావుగా కట్ చేస్తే బాగుండదు, సన్న సన్నగానే ఉండాలి పీసెస్. చూడండి, ఈ విధంగా మనం బీరకాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం మినిట్స్. 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూసాను. చూడండి, బీరకాయలు మాత్రం ఇలా ఉడికిపోతున్నాయి. ఒకసారి మళ్ళీ మనమైతే కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అవి మాడిపోతాయి, త్వరగా ఉడకదు, లోపల సరిగా ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఆ తర్వాత మనము బీరకాయలు మనకి ఉడికినాయి అనుకుంటే మనము పచ్చికారము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని మాత్రం ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి అయితే మనం కలుపుకుందాం మొత్తం.
బీరకాయలు మంచిగా వేగాలి ఆయిల్లో. వేగిన తర్వాతనే ఈ విధంగా కారం అయితే వేసుకోవాలి. ఇలా మనం కారం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక దాన్ని మంచిగా ఉడకనివ్వాలి. కారం మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి బీరకాయలతో పాటు. కారం అంతా బీరకాయల పీసెస్కి అయితే పట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఒకసారి అయితే మనం మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ 5 to 10 minutes అయితే మనం ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక 8 మినిట్స్ అయితే ఉడికించాను కారం వేసుకున్నాక. ఆ తర్వాత బీరకాయలు ఉడికిపోయిన తర్వాత అందులో మనము ఎగ్స్ అయితే ఇప్పుడు కొట్టి వేసుకోవాలి. ఈ విధంగా మనము 2 ఎగ్స్ అయితే తీసుకున్నాం కదా. నాకు బీరకాయలకి సరిపడా ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. నాకు 2 ఎగ్స్ సరిపోతాయి అనిపించింది, అందుకని 2 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ ఎక్కువ కావాలి, ఎగ్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, బీరకాయ తక్కువ ఉండాలనుకునే వాళ్ళైతే ఎగ్ ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే 2 వేసాను, సరిపోయాయి. ఈ విధంగా మనం తీసుకున్న ఎగ్స్ని మాత్రం ఈ విధంగా కొట్టి వేసుకోవాలి. దీన్ని ఇలాగే ఉంచాలి, ఇప్పుడు మనం కలపకూడదు. ఈ కొట్టి వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. మళ్ళీ దాన్ని ఇప్పుడు ఏం మనం కలపకుండా మూత పెట్టుకొని అయితే ఒక ఎగ్ ఉడికే అంత టైం వరకు అయితే ఉంచాలి. ఒక 2 మినిట్స్లో అయితే ఎగ్ ఉడికిపోతుంది. ఎగ్ ఉడికిన తర్వాత మనము మళ్ళీ మూత తీసి చూడాలి. చూడండి, మూత తీస్తే ఎగ్ మాత్రం ఇలా అయింది. ఇప్పుడు మనం ఒకసారి కింది నుంచి పై వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఎగ్ నుంచి కలపకూడదు, సైడ్ నుంచి ఈ విధంగా కలిపితేనే ఎగ్గు చితికిపోకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మనం ఎగ్గులు చితకకుండా మంచిగా కలుపుకోవాలి నీట్గా. చూడండి, ఈ విధంగా అయితే కలపాలి. ఇప్పుడు ఇంకా మనం ఎగ్స్ వేసాకనైతే మళ్ళీ అయితే కలపకూడదు. ఇప్పుడు మనం మూత కూడా పెట్టకూడదు, ఎందుకంటే మూత పెడితే మళ్ళీ ఆ వేపర్స్ మొత్తం కర్రీలో పడుతుంది, ఆయిల్ మొత్తం వాటర్ లాగా అయిపోతుంది. అందుకని ఫ్రై లాగా మనం ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఆ వాటర్ ఉండకూడదు, అందుకని మూత పెట్టొద్దు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఎగ్ మొత్తం మంచిగా ఉడికాక లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని ఒకసారి ఇప్పుడు కలుపుకోవాలి. ఎగ్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కలిపినా ఏం కాదు. ఇదంతా మూత పెట్టొద్దు. ఇప్పుడు ఎగ్ వేసిన దగ్గర నుంచి మాత్రం మూత పెట్టకుండా చేయాలి. ఆ తర్వాత ధనియాల పొడి వేసి ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఫైనల్లీ కర్రీ లుక్ మాత్రం ఈ విధంగా ఉంది. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. బీరకాయ తినని వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకొని తినండి. నాకైతే బీరకాయ అసలు నచ్చదు, కానీ ఎగ్ వేసి ఈ విధంగా ఫ్రై చేస్తే చాలా బాగా నచ్చింది. బీరకాయ కూడా అసలు హెల్త్కి చాలా మంచిది, కానీ చాలామందికి తినబుద్ధి కాదు. ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, అప్పుడు తినబుద్ధి అవుతుంది. చూడండి, ఈ విధంగా మనకు ఫ్రై మాత్రం పొడి పొడిగా రావాలి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe.